హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు ఇక తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ మరియు పెన్షన్దారులకు కూడా ఒక అదిరిపోయే శుభవార్త అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి మనకు, అలాగే భట్టి విక్రమార్క గారి నుంచి రావడం జరిగిందనమాట. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే 10,000 కోట్ల పెండింగ్ బిల్స్ క్లియర్ చేశాం. ఇక చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల వారి బకాయిల కోసం తిరగాల్సిన పని లేదని ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఇక సంబంధించిన 10,000 కోట్ల బకాయిలు చెల్లించామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఇక చెప్పడం జరిగిందనమాట. అలాగే ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ సమావేశం కూడా ఆయన మాట్లాడారు. దశాబ్దాలుగా పనిచేస్తున్న ఉద్యోగులకు ఇక దాచుకున్న డబ్బు కోసం పడుతున్న ఇబ్బందులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను అర్థం చేసుకొని ఒక నిర్ణయం తీసుకున్నామని, గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇక 5,000 కోట్ల బిల్స్ పెండింగ్లో పెట్టి వెళ్ళినందని, అయితే గత 14 నెలల కాలంలో కొంతకాలం జమ అయ్యాయని వివరించారు. పాత బిల్స్, కొత్త పెండింగ్ బిల్స్ 10,000 కోట్లు తమ ప్రభుత్వ క్లియర్ చేసిందని చెప్పడం జరిగిందనమాట. అయితే 8,000 కోట్ల బకాయిలను ఇక మిగిలి ఉన్నాయని వివరించారు. రానున్న ఏప్రిల్ నుంచి ప్రాధాన్యత క్రమంలో ఇక ప్రతి నెల 500 నుంచి 600 కోట్ల వరకు ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బిల్స్ క్లియర్ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. అయితే గత 10 సంవత్సరాలు పరిపాలించిన వారి సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు నెలలో ఏ తేదీలో జీతాలు పడతాయో అర్థం కాని పరిస్థితి అయితే ఉండేదేమోనని వివరించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల క్రమం తప్పకుండా కూడా 1వ తారీఖున అంటే జీతభత్యాలు అనేది చెల్లిస్తామని, రాష్ట్రంలో దాదాపు ఇక 13 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా ఇక ఉన్నారని తెలిపారు. కేవలం రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ తదితర బిల్లులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని అయితే అనడం జరిగిందనమాట. వీటిని సాధ్యమైనంత త్వరలో క్లియర్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ప్రభుత్వ ఉద్యోగ ఆర్థికేతర సమస్యలు పరిష్కారానికి వివిధ క్యాబినెట్ సభ్యులు ఇక ఉన్నాయని, ఆ సమస్యలు కూడా త్వరలో పరిష్కరించేందుకు ఇక ప్రయత్నిస్తామని వివరించారు. ఇక తమది ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నారు. ఈ సమావేశంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఓవరాల్గా వచ్చేసి మనందరికీ కూడా ఇక దాదాపు 10,000 కోట్ల రూపాయల బకాయిలను ఇక క్లియర్ చేశామని ఇక భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగిందనమాట. ఇక 14 నెలల కాలంలో కొంత బకాయిలు జమ అయ్యాయని, అయితే అలాగే ఇక పెండింగ్లో ఉన్న డిఏలు, PRCలు కూడా ఇవన్నీ కూడా త్వరలోనే అకౌంట్లో పడే విధంగా ప్రభుత్వం చూసుకుంటుందని వివరించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks.